మన టెలిగ్రామ్ ఛానల్లో ఇప్పటికే డిఎస్సి టెట్కి సంబంధించిన చాలా సమాచారం ఇవ్వటం జరిగింది. అలాగే ఉచితంగా ఆన్లైన్ టెస్ట్లు జరిపే లింక్స్ను కొన్నిటిని స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి మెయిన్గా ఉండటం జరిగిద్ది. అలాగే త్వరలో వాళ్ళు ఎస్జిటి వారికి కూడా పెట్టడం జరిగింది. ఆ లింక్స్ అన్నీ కూడా మన టెలిగ్రామ్ ఛానల్లో ఇవ్వటం జరుగుద్ది. కాబట్టి ఇంకా ఎవరైనా సరే మన టెలిగ్రామ్ ఛానల్లో ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వకపోతే జాయిన్ అవ్వండి. డిఎస్సి మరియు టెట్కి సంబంధించినటువంటి ప్రతి చిన్న సమాచారాన్ని కూడా ఈ టెలిగ్రామ్ ఛానల్ ద్వారా మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా కింద కామెంట్ సెక్షన్లో నేను లింక్ ఇస్తాను. ఆ లింక్ ద్వారా టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అర్థమైంది కదా? ఇంకా వీడియో తెలుగు ముప్పై రోజుల్లో ఎలా ప్రిపేర్ అవ్వాలని దాంట్లోకి వెళ్తే,
మనకి ఇంకా టెట్కి ముప్పై రోజులు మాత్రమే టైం ఉంది. కాబట్టి ఈ టెట్కి ముప్పై రోజుల్లో మనకి తెలుగులో మంచి మార్కులు సంపాదించాలంటే ఈ టాపిక్ని మీరు ప్రిపేర్ అవ్వండి. ఈ టాపిక్లు ముందుగా మీకు ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఎవరైతే ఇంకా ప్రిపరేషన్ స్టార్ట్ చేయలేదో, అలాగే ఇంకా ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన ఒక అవగాహన లేకుండా ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో ఈ విధంగా తెలుగు అనేది ప్రిపేర్ అవ్వండి. తెలుగు ఈ విధంగా ప్రిపేర్ అయితే మీకు ఈజీ ఈజీగా మీకు చ తక్కువ టైంలోనే మీకు ఎక్కువ మార్కులు వస్తాయన్నమాట. ఈ విధంగా ప్రిపేర్ అవ్వండి. ఫస్ట్ మీరు Telugu one to eight text బుక్లో ఉన్నటువంటి లెసన్స్ ఉంటాయి కదా, ఆ లెసన్స్లో ఉన్నటువంటి రచయితల్ని, శతకకర్తల్ని, ఆ ఇతివృత్తాల్ని మీరు చదివితే ప్రతి టెట్లోనూ గత టెట్ల యొక్క ప్రశ్నపత్రాలను అనాలిసిస్ చేసిన తర్వాత మాత్రమే ఇది మీకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రతి టెట్లోనూ ఇతివృత్తానికి కానీ కానీ శతకర్తకు కానీ రచయిత గురించి కానీ ఒక బిట్ అడుగుతున్నాడు. మీరు మాత్రం లోపల కంటెంట్ అంత ఇంపార్టెంట్ కాదు, కానీ ఇది మాత్రం ఇంపార్టెంట్. ఇది మీకు చదివితే ఒక బిట్ అనేది కన్ఫర్మ్. తర్వాత అర్థాలు, అర్థాలు అనమాట. అర్థాలు అనేవి టెక్స్ట్ బుక్ వెనకాల మనకు ఇవ్వటం జరిగింది. ప్రతి క్లాస్ వెనకాల మనకు అర్థాలు ఉన్నాయి. ఈ అర్థాలను నుంచి కూడా ఒక బిట్ అనేది ఖచ్చితంగా అడుగుతున్నాడు. కాబట్టి ప్రతి ముందుగా మీకు తెలుగులో మంచి మార్కులు రావాలంటే ఒకటి నుండి ఎనిమిది వరకు టెక్స్ట్ బుక్లు మీ దగ్గర ఉండాలి. టెక్స్ట్ బుక్లు మీ దగ్గర ఉండి ఒక లైన్ వరుస వైజ్గా నేను చెప్పినవన్నీ రాసుకొని ఒక వరుస వైజ్గా మీకు అయిపోయింది టిక్కులు పెట్టుకుంటూ వెళ్ళండి. అలా అయితే మీకు చిటికలో మీరు టెట్ క్వాలిఫై కూడా అయిపోతారు. తర్వాత అర్థాలు, ఈ అర్థాలు చదవండి. తర్వాత పర్యాయ పదాలు. పర్యాయ పదాలు మనకి టెక్స్ట్ బుక్ వెనకాల టెక్స్ట్ బుక్ వెనకాల పర్యాయ పదాలు ఇవ్వడం జరిగింది. సో ఈ టెక్స్ట్ బుక్ వెనకాల పర్యాయ పదాలను కూడా మీరు చదివితే ఒక మార్క్ అనేది గ్యారంటీ. ఎందుకంటే ప్రతి టెట్లోనూ ఒక మార్క్ అడుగుతున్నాడు. ప్రకృతి వికృతులు, ప్రకృతి వికృతుల నుండి కూడా ఒక మార్క్ అనేది ఈ టాపిక్లు మాత్రం మీరు వదలకూడదు. ఈ టాపిక్లు మీరు వదిలితే మీకు ఒక మార్కు పోయినట్టే. ప్రకృతి వికృతుల నుండి కూడా ఒక మార్కు కన్ఫర్మ్. తర్వాత పొడుపు కథలు, ఈజీగా ఈజీగా ఒక మార్కు పొందే టాపిక్ ఏదైనా ఉందంటే అది పొడుపు కథలు. సెవెంత్ క్లాస్లో మీకు సెవెంత్ క్లాసులో మనకి పొడుపు కథలు ఉన్నాయన్నమాట. సెవెంత్ క్లాసులో పొడుపు కథలు ఉన్నాయి. దీ ఈ ఒక పేజీలోనే ఉంటాయి. ఆ పేజీలోంచి తిప్పి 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 అడుగుతున్నాడు అనమాట. ఆ పేజీ ఒకటి చూసుకుంటే మీకు ఒక టెట్లో ఒక మార్క్ కన్ఫర్మ్. తర్వాత వచ్చేసి నానార్థాలు, నానార్థాలు కూడా సేమ్ అనమాట. నానార్థాలు మీకు టెక్స్ట్ బుక్ వెనకాల ఉన్నాయి, అవి చదవండి. జాతీయాలు, జాతీయాలు కూడా అంతే. జాతీయాలను కూడా ఖచ్చితంగా మీరు ప్రిపేర్ అవ్వాలి. జాతీయాలను ప్రిపేర్ అయ్యేటప్పుడు జాతీయాలకి సామెతలకి కొద్దిగా డిఫరెన్షియేట్ చేసుకొని మీరు చదువుకోండి. అలా చదువుకున్నట్లయితే ఒక మార్క్ కన్ఫర్మ్. తర్వాత అలంకారాలు, అలంకారాల్లో మనకి శబ్దాలంకారాలు, శబ్దాలంకారాలు ఏంటి, వృత్యానుప్రాస గురించి ఎక్కువగా అడుగుతున్నాడు. వృత్యానుప్రాసను మీకు ఖచ్చితంగా తెలిసి ఉండాలి. వృత్తి వృత్యానుప్రాస మనకి నాలుగు టెట్లలో నాలుగు టెట్ పేపర్లో అడిగాడు అనమాట. ఓన్లీ వృత్యానుప్రాస గురించి. మనకి వృత్యానుప్రాస గురించి మీకు ఇంకా శబ్దాలంకారాలే ఎక్కువగా అడుగుతున్నాడు. సో వృత్యానుప్రాస మీకు ముందు వచ్చి ఉండాలి. తర్వాత భాషా భాగాలు, భాషా భాగాలు అంటే ఒక వాడు ఇచ్చేసి దాంట్లో అది క్రియ, విశేషణమా, అవ్యయమా, లేకపోతే నామవాచకమా ఇవి అడుగుతున్నాడు అనమాట. ఇది చాలా ఈజీ కాబట్టి దీన్ని కూడా ఒక లుక్ వేస్తే మీకు ఒక మార్క్ కన్ఫర్మ్. తర్వాత కాలాలు, ఒక సెంటెన్స్ ఇచ్చేసి అది వర్తమాన కాలమా, భూతకాలమా, లేకపోతే భవిష్యత్తు కాలమా అని అడుగుతున్నాడు. సో ఈ ఈజీ అనమాట. సో మీరు ఈ విధంగా చేస్తే ఒక మార్క్ కన్ఫర్మ్. తర్వాత మనకు వచ్చేసి విభక్తులు. విభక్తులు మనకి చాలా ఈజీ. మనకి చే చేతం డుమువులు ప్రథమ విభక్తి ఆ చార్ట్ ఉంటుంది చూసారా, ఆ చార్ట్ ఒకటి చూసుకుంటే మీకు ఒక వన్ మార్క్ కన్ఫర్మ్. ఏమి లేదండి, దాంట్లో ఉన్నటువంటి డూము ఊలు ఏ విభక్తి అని అడుగుతున్నాడు. చేతం చేను తోడంతో ఏ విభక్తి, నిన్కుని యొక్క లోన్ లోపల ఏ విభక్తి అని అడుగుతున్నాడు అనమాట. విరామ చిహ్నాలు, విరామ చిహ్నాలు పులి స్టాపు అనేది ఏంటి, విరామ చిహ్నమా లేకపోతే కామాని దేనిని అంటారు, పులి స్టాప్ ఎక్కడ వాడాలి, ఇవే అడుగుతున్నాడు అనమాట. వచనాలు, లింగాలు, కర్తలు, కర్మ, క్రియ. చూడండి, వచనాలు, లింగాలు, మహతీవాచకమా, మహత్వాచకమా, వీటిని గురించి అడుగుతున్నాడు. దాని గురించి కూడా మనకి టెక్స్ట్ బుక్ వెనకాలే ఉంది కాబట్టి మనం చూస్తే ఒక మార్క్ కన్ఫర్మ్. తర్వాత ద్విత్వ సంయుక్త సంశ్లేష.
ద్విత్వాక్షరమునికి, సంయుక్తాక్షరానికి, సంశ్లేష అక్షరానికి ఇది మనకి ఫిఫ్త్ క్లాస్ ఫోర్త్ క్లాస్లో నుంచి తగులుతుంది. సో అది మనకు కన్ఫర్మ్ అనమాట. వర్ణమాల, వర్ణమాల మనకి చూడండి ఓష్మాలు, ఓష్ట్యాలు, పరుషాలు, సరళాలు ఇవన్నీ కూడా వర్ణమాలలోనే ఉంటాయి. ఫోర్త్ క్లాస్ మనకి తెలుగు టెక్స్ట్ బుక్లో ఈ వర్ణమాల తగులుతాయి. ఈ వర్ణమాల నుంచి మనకి ఒక బిట్ అనేది అడగటం జరుగుతుంది. తర్వాత నేను చెప్పాను కదా, ఇవన్నీ మీరు దగ్గర పెట్టుకొని ఒక లిస్ట్ తయారు చేసుకొని టిక్కులు పెట్టుకుంటూ వెళ్తే మీకు ప్రిపరేషన్ ఒక విధానంలో వెళ్తున్నట్టు అనమాట. తర్వాత సందులు సమాసాలు, సందులు సమాసాలు చూడండి, టెక్స్ట్ ఓన్లీ టెక్స్ట్ బుక్లో ఉన్న మాత్రమే ప్రిపేర్ అవ్వండి. మీరు ఎక్స్ట్రా ప్రిపేర్ అయితే టెట్కి అనవసరం. వన్ టు ఎయిత్ టెక్స్ట్ బుక్లో ఉన్నది మాత్రమే ప్రిపేర్ అవ్వండి. తర్వాత ఛందస్సు, ఛందస్సులో మనకు వచ్చేసి గణాలు అంటే యమతారాజ బానిస నేర్చుకొని, తర్వాత చంపకమాల, తర్వాత ఉత్పలమాల గురించి మీరు నేర్చుకున్నట్లయితే మీకు వాటిలో ఏ గణాలు వస్తాయో తెలిసినట్లయితే ఛందస్సు నుండి ఒక మార్కు కన్ఫామ్. తర్వాత వాక్యాలు, క్రియలు, రకాలు వీటి గురించి కూడా నేర్చుకున్నట్లయితే ఒక బిట్ అనేది కన్ఫర్మ్. తర్వాత అక్షర క్రమం, అక్షర క్రమం అంటే ఇప్పుడు ఒక ఇంకో చూడండి, స్త్ర స్త్ర అనేది మనకి ఇచ్చేసి దీంట్లో అక్షర క్రమం చెప్పమంటున్నాడు. ప్లస్ ప్లస్ ర్ ప్లస్ ఆ అనమాట. ఇలా అక్షర క్రమాన్ని గురించి మనం తెలుసుకోవడం. చూడండి, ఈ పంతొమ్మిది ఈ పంతొమ్మిది ని ప్రిపేర్ అయితే ఖచ్చితంగా తెలుగులో మీకు కాబ చూడండి ఒకసారి ఈ పంతొమ్మిది ప్రిపేర్ అయితే తెలుగులో ఖచ్చితంగా మీకు మంచి మార్కులు మంచి మార్కులు అంటే గట్టిగానే వస్తాయి అన్నమాట. సో ఈ వీటిని మాత్రం నెగ్లెక్ట్ చేయకండి. ఈ ఈ థర్టీ డేస్లో ఇది మాత్రం ప్రిపేర్ అవ్వండి, మంచి మార్కులు సంపాదించుకోండి.